అంటే ఏమన్నా ప్రతిపక్ష నాయకుడా తానేమన్నా ముఖ్యమంత్రి అని తను అనుకుంటున్నాడా, భ్రాంతిలో ఇంకా ఉన్నాడా, నాకు అర్థం కావడం లేదు. ఆ భ్రాంతిలో నుంచి ఇంకా తను బయటికి రావడం లేదు అధ్యక్ష. తాను ఇంకా 40 ఏళ్ళ ఇండస్ట్రీ ఎక్స్పీరియన్సు ఏదానికి అధ్యక్ష ఇది ఎక్స్పీరియన్సు? కనీసం బేసిక్ రూల్స్ తెలియవు. బేసిక్ తాను ప్రతిపక్ష నాయకుడు అంటే తనకున్న వెసులుబాటు ఏంది, ముఖ్యమంత్రిగా ఇటువైపు ఉన్న వ్యక్తులకు ఉన్న వెసులుబాట్లు ఏంటి అన్న ధ్యాస లేదు. ప్రతిపక్ష నాయకుడు అనుకుంటున్నాడా లేకపోతే ఆయనే ముఖ్యమంత్రి అనుకుంటున్నాడా, ఆయనకే అర్థం కావడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా వీళ్ళు చేస్తున్న వ్యవహార శైలి కానీ, వీళ్ళు అమలు చేసిన వీళ్ళ పథకాలను అమలు చేసిన తీరును కానీ ప్రజలంతా కూడా గమనించే కార్యక్రమం చేశారు అధ్యక్ష. గమనించినారు కాబట్టి వాళ్ళని అక్కడ కూర్చోబెట్టారు అధ్యక్ష. ఇదే వ్యవహార శైలిని వీళ్ళు ప్రదర్శిస్తూ పోతే అధ్యక్ష, 23 అసెంబ్లీ వచ్చాయి అధ్యక్ష. రేపు ఎలక్షన్లు వచ్చేసరికి 23 కాస్త 13 స్థాయిలో పడిపోయే పరిస్థితి కూడా త్వరలోనే ఉంది అధ్యక్ష అని ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష. ఒక్కటంటే ఒక్కటి కూడా చిత్తశుద్ధి లేదు, ఒక్కటంటే ఒక్కటి కూడా మనస్ఫూర్తిగా రైతులకు మంచి చేయాలి లేకపోతే మహిళలకు మంచి చేయాలి అన్న ఆరాటం లేదు. ఎంతసేపు ఉన్నా కూడా రాజకీయాలు ఎలా చేయాలి, దీన్ని ఎలా వక్రీకరించాలి, ఎలా ట్విస్ట్ చేయాలి అన్న ఆలోచన తప్ప మంచి చేయాలి అన్న ఆలోచన ఏ కోశానా కూడా లేని ఇటువంటి వ్యక్తుల మధ్య ఇవాళ శాసనసభ జరుగుతూ ఉందని అంటే నిజంగా బాధపడవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఇది అధ్యక్ష చెప్పాల్సినటువన్నీ నేను చెప్పాను అధ్యక్ష. ఇంతకన్నా ఈ సబ్జెక్టు మీద చెప్పాల్సిన పని లేదు. ఇక మళ్ళీ ఇదే సబ్జెక్టును మళ్ళీ ఏమాత్రం సిగ్గు లేకుండా మళ్ళా చెయ్యి పైకి లేస్తా ఉంది అటువైపున. ఆ చెయ్యి పైకి లేస్తా ఉన్న దానికి ఖచ్చితంగా కత్తిరించాల్సిన అవసరం కూడా ఉంది.
Let us go for question hour.
వాళ్ళు కత్తిరించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకు కారణము అని అంటే ఫస్ట్ మొట్టమొదటిగా మాట్లాడింది వాళ్ళు, దానికన్నా ముందు చంద్రబాబు నాయుడు గారి కన్నా ముందు మాట్లాడింది రామ్మూర్తి నాయుడు. ఆయన పేరు ఏం పేరు? పాలకొల్లు ఎమ్మెల్యే.
Ramanaidu.
ఏం పేరు? రామానాయుడు. రామానాయుడు గారు మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మాట్లాడారు. మీరు మాట్లాడిన తర్వాత రిప్లై ఇస్తూ నేను మాట్లాడా. నేను మాట్లాడిన తర్వాత నేను ఒక్కనే నా తరపు నుంచి మాట్లాడా, మీ తరపు నుంచి మీరు ఇద్దరిని మాట్లాడిచ్చారు. మళ్ళా మధ్యలో మీకు సరిపోరు, ఇద్దరు సరిపోరు అని చెప్పి పక్కన ఒక ఆయన ఇంత లావుగా ఉన్నాడు, ఇంత ఎత్తుగా ఉన్నాడు, ఒక ఆయన పక్కన పెట్టుకున్నాడు, మళ్ళీ ఆయనతో మాట్లాడిచ్చారు. అది కూడా సరిపోదు అన్నట్టుగా మళ్ళీ ఇట్లా ఏలైతే చూపిస్తా ఉన్నారు ఇంకోసారి కావాలని. నిజంగా కుక్కతోక వంకర అని అంటారు. ఏ మాత్రం కూడా మీకు బుద్ధి జ్ఞానం అనేది మాత్రం ఎప్పుడూ కూడా రాని పరిస్థితిలో ఈ సభ జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా దేవుడు రాబోయే రోజుల్లో మీకు బలమైన మొట్టికాయలు వేస్తాడు, ప్రజలు మీకు రాబోయే రోజుల్లో గట్టిగా మొట్టికాయలు వేస్తారని మాత్రం ఖచ్చితంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.